పార్టీ కానీ అఖిల పక్షాల ఆధ్వర్యంలో ఏదైతే ధర్నాకు పిలుపునిచ్చిందో ఆ సందర్భంగా తిరుమలాయపాలెంలో ఈరోజు మనం ఉన్నాం. మన ముఖ్య అతిథులుగా కొంతమంది మాట్లాడతారు.
ఈనాడు
పేరు చెప్పి చెప్పు.
ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేసినటువంటి సిపిఎం మండల కార్యదర్శి కొమ్మసింగ్ గారికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, చింతిరాల నాగభూషణ మాదిగ ఎంఆర్పిఎస్ జిల్లా మాజీ అధికార ప్రతినిధి. ఏదైతే ఈ రాష్ట్రంలో ఫార్టీ టూ పర్సెంట్ బిల్లుకి క్యాబినెట్ ఆమోదం పొంది మరి కేంద్ర ప్రభుత్వానికి పంపారో, కేంద్రం దీనిపైన నాన్సకుండా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దని ఉమ్మడి రిజర్వేషన్లు క్యాల్కులేషన్ చేస్తూ సుప్రీంకోర్టు ఒక మాట చెప్తుందని ఒక సాకు చూపెడుతుంది కేంద్ర ప్రభుత్వం. ఎవరి జనాభా ఎంత ఉందో అంత రావాల్సిందే, వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాల్సిందే, అది ఎయిటీ పర్సెంట్ ఉంటే ఎయిటీ పర్సెంట్ ఇవ్వాలి, లేకపోతే ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాలి. ఎస్సీలు ఎయిటీన్ పర్సెంట్ ఉంటారు, ఎస్టీలు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటారు, అదేవిధంగా బీసీలు ఈ రాష్ట్రంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. రాజ్యాంగ ధర్మాసనం కూడా అంటే అదే చెప్తా ఉంది, ఎవరి జనాభా ఎంత ఉందో వారికి అన్ని సీట్లు ఇవ్వాలని చెప్పేసి రాజ్యాంగమే చెప్తుంది. మరి అది ఉమ్మడిగా క్యాల్కులేషన్ చేసి మరి ఎస్సీలే ఎస్టీలే బీసీలే క్యాల్కులేషన్ చేసి అరవై ఏడు శాతం అవుతున్నాయి, ఇవి ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి ఒక కుంటి సాకు చూపిస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వం. ఇది సరైనది కాదు. ఖచ్చితంగా మరి అదే నిజమైతే ఈ దేశం మీద మరి తక్కువ శాతం ఏడు శాతం ఉన్నటువంటి అగ్రకులాలు ఓసీలు మరి సంపద, మరి కాంట్రాక్టర్లు, కమిషన్లు అన్నీ వాళ్ళ గుప్పిట్లో అధికారం వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని మరి ఏడు శాతంలో ఈ సంపద ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకులు ఉన్న వాళ్ళని తీసేస్తే త్రీ పర్సెంట్ ఉన్న వాళ్ళకి టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూసీ ఎట్లా తీసుకుందో మరి ఆ రోజు సుప్రీంకోర్టు ఇది ఎందుకు గమనించలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈడబ్ల్యూసీలో మరి వాళ్ళు ఉన్నది సెవెన్ పర్సెంట్కి టెన్ పర్సెంట్ ఎలా తీసుకుంటారు? మరి ఆ సెవెన్ పర్సెంట్లోనే మరి త్రీ ఫోర్ పర్సెంట్ సంపద, అధికారం, అన్ని అంగబలం, ఆర్థిక బలం అంతా వాళ్ళ దగ్గరే పెట్టుకొని ఈరోజు మరి బీసీలకు రావాల్సినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ని మరి రాకుండా ఒక చిన్న సాకు చూపెట్టి దీన్ని చేయకుండా చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం, ఖచ్చితంగా వారి జనాభా తమాషా ప్రకారం రాజకీయ రంగాలలో వాళ్ళ వాటా వాళ్ళకి దక్కాల్సిందే. విద్యా ఉద్యోగ రంగాలలో ఫిఫ్టీ పర్సెంట్ మించకుండా ఉండాలి. కానీ రాజకీయ రంగంలో ఏదైతే వాళ్ళకి ఫార్టీ టూ పర్సెంట్ ఉందో ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ అయ్యేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ కార్యక్రమం చేసినటువంటి అఖిల పక్షానికి జై భీములు, జై మాదిగ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బిల్లుని కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని పార్లమెంట్లో ఆమోదించి బీసీలకి న్యాయం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు అన్ని శక్తులను కలుపుకొని నిరసన కార్యక్రమం తిరుమలాయపాలెంలో నిర్వహిస్తూ ఉన్నాం. మన అందరూ తెలుసు, ఈ రాష్ట్రంలో బీసీల సమస్యలపైన బీసీ జనాభా ఎంత ఉందో వారికి వాటా దక్కాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్వే నిర్వహించడం జరిగింది. సర్వే నిర్వహించిన ఫలితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం బిల్లుని మన గవర్నర్కు పంపడం జరిగింది. గవర్నర్ గారు దాన్ని ఆమోదించకుండా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల అనుసారం దాన్ని తాత్సారం చేస్తా ఉన్నాడు. అందుకోసం దీనికి ప్రత్యేక బాధ్యత కేంద్ర ప్రభుత్వం బీజేపీది అని చెప్పేసి కూడా మేము విమర్శిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం బిల్లు చేసి పంపిస్తే మీరు అమలు చేయకపోవటం వల్ల ఈ రాష్ట్రంలో ఇప్పటికే బీసీలకి అన్యాయం జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే సర్పంచులు, ఎంపీటీసీలుగా చాలా మంది ప్రిపేర్ అయ్యి నామినేషన్లు వేస్తే దగ్గరకు వచ్చినటువంటి బిల్లును కూడా నోటికానటువంటి అన్నాన్ని కూడా తీసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ యొక్క బిల్లును ఆమోదించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కలిసి బీజేపీని రాష్ట్రంలో లేకుండా చేయాల్సిన పరిస్థితి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. బీసీ సోదరులకు కూడా మన యొక్క బిల్లును సాధించుకునే వరకు కూడా మనందరం ఐక్యంగా ఉద్యమం నిర్వహించాలని చెప్పి కోరుతూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సిపిఎం నిర్వహిస్తూ ఉంది. అందుకోసం ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఉద్యమం విజయవంతమంత వరకు కూడా మనందరం ఉద్యమంలో పాల్గొనాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి eighty five eighty ninety eight percent ఉన్నటువంటి ప్రజలారా, బీసీ సోదరుల ప్రజలారా, రాష్ట్రంలో రెండు కోట్ల మంది ఉంటాం. ఇక్కడ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే సోదరుల మనం ఒకటి గుర్తించాలి. మనం అరవై శాతం ఉన్న బీసీలం ఈ రోజు కూడా ఆధిపత్య కులాలు మనల్ని వాడుకొని వదిలేస్తున్నారే తప్ప మనల్ని సరిగా బీసీలని గుర్తించట్లేదు. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్లో డిక్లరేషన్లో ఏం చెప్పారంటే, ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్లో మేనిఫెస్టోలో పెట్టారు. ఏం పెట్టారంటే, మేము అధికారంలోకి రాగానే వంద రోజులలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీకు బీసీలకు ఇస్తా అని చెప్పని మన చెప్పి మాయమాటలు చెప్పి మన ఓట్లు బీసీ ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చాక సార్ రెండు సంవత్సరాలు దాటే దాటినా కానీ ఈ రోజు వరకు కూడా ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయడానికి వాళ్ళకి ఇష్టం లేదు. బీసీలని ఓన్లీ ఓట్లేసే యంత్రంగానే వాడుకుంటున్నారు. బీసీ సోదరులారా గుర్తించండి, మనకి నామకే వాసుకే బీసీలని మనకి ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అని చెప్పి మోసం చేసి అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆధిపత్య కులాలు మళ్ళీ మనల్ని ఏం చేశారంటే కేంద్రానికి పంపించారు. కేంద్రంలో కూడా నైన్టీన్ షెడ్యూల్ కోర్టు కూడా నైన్టీన్ షెడ్యూల్ పెట్టండి అన్నా కానీ వాళ్ళు మనసు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వారు మా వాళ్ళు మాత్రం మన మనకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి వాళ్ళకి మనసు ఒప్పుకోవట్లేదు. వాళ్ళు మాత్రం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రాత్రికి రాత్రి రాత్రికి రాత్రి వాళ్ళు అమలు చేసుకొని ఈడబ్ల్యూఎస్ తీసుకోవడం, వాళ్ళు మూడు శాతం ఉన్న వాళ్ళు పది శాతం రిజర్వేషన్ తీసుకొని మనకు ఉద్యోగాలు రాకోకుండా ఆర్థికంగా కానీ దెబ్బతీసి దెబ్బతీశారు. ఎందుకు అంటే వాళ్ళు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఆధిపత్య కులాలు ఉండడం వల్లనే జరుగుతుంది. బీసీ సోదరులారా, ఈ రోజు వరకైనా మనకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ దాకా బీసీ సోదరులందరూ రోడ్డెక్కి మనం రిజర్వేషన్ సాధించుకున్న దాకా ఈ ఉద్యమం ఆగకూడదని చెప్పాను. నేను బీఎస్పీ బీఎస్పీ మండల జిల్లా అధ్య బీఎస్పీ నియోజకవర్గ అధ్యక్షుడిగా నేను పిలిపిస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. దయచేసి బీసీ సోదరులారా గుర్తించండి, మన పార్టీ ఏది, మంది పార్టీని ఏదని. మళ్ళీ ఈరోజు స్థానిక సంస్థలు ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి మళ్ళీ మోసం చేయడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తున్నది. ఆధిపత్య కులాలు బీసీలని మళ్ళీ అనగదొక్కడానికి ప్రయత్నిస్తాను. ఈ రోజు ఈ రోజు వరకైనా బీసీ సోదరులు అందరూ గుర్తించి మన పార్టీ ఏది, మంది పార్టీ ఏది గుర్తించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు అఖిల అఖిలపక్షం పార్టీ వారు అందరం సమావేశమై బీసీకి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో శాసనసభ నిండు శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం బీసీలకు చట్టసభల్లో చట్టసభల్లో కల్పించకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఇస్తున్నాను అని చెప్పేసి బిల్లు పెట్టారు. బిల్లుకి బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా మేము అఖిలపక్షం పార్టీలో అఖిలపక్షం తరఫున బీఆర్ఎస్ పార్టీ వారు కూడా మద్దతు ఇచ్చాం. అన్ని పార్టీల వారు వారు కూడా మద్దతు ఇచ్చారు. ఇదే బిల్లును కేంద్ర మంత్రి వారిలో పార్లమెంటుకు పంపితే పార్లమెంటు ప్రధానమంత్రి గారు మోడీ వారు వీరు ఈ అనగదొక్కి బీసీ బిల్లును అనగదొక్కి భరించి బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి ఓసీలు రిజర్వేషన్ ఏవి ఏడు శాతం ఉన్నా కూడా వాళ్ళే ఎక్కువ పెత్తనం సెలాయించి బీసీలకి ఎస్సీలకి అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ముందు ముందు పెద్ద ఎత్తున దేనికైనా తీసుకోపోవడానికి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున దేనికైనా సిద్ధంగా ఉన్నదని కోరుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ నలభై రెండు రిజర్వేషన్కు నిరసనగా అనేక కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నో ఏళ్ల నుంచి తరతరాలుగా బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా అనేక రకాలుగా నష్టపోయారని నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కేంద్రానికి పంపినా కానీ కేంద్రం మొండి చేయి చూపి రాజకీయంగా లబ్ధి పొందుట కొరకు బీసీలకు, రాష్ట్రాలకు అనేక తగాదాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనే దురుద్దేశంతో దీన్ని అణగదొక్కి బీసీలను అన్యాయం జరిగే విధంగా చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిక చేస్తున్నాము. ఇది బీసీలకు ఏదైతే నలభై రెండు శాతము రాష్ట్ర ప్రభుత్వము అమలు చేయాలని తమకు పంపిందో దాన్ని వెంటనే అమలుపరిచి వాళ్లకు అన్యాయం జరగకుండా చూడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో మరి ఇంకా అనేక ఉద్యమాలు చేపట్టి అనేక నిరసన కార్యక్రమాలు చేసి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని హెచ్చరిస్తా ఉన్నాం.
రేపుంది రేపు కొద్దిగా ఎక్కువ జన సమీకరణ బీసీలు వస్తే బాగానే జరుగుతుంది, లేదంటే చెప్పింది.
ఈరోజు జడ్జీల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదా అనేది మాకు ఆశ్చర్యం. మహిళలపై దాడులు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ అని అసలు ఎవరు చెప్పారండి? బీసీలకి నలభై రెండు శాతం బీఆర్ఎస్ పార్టీ మేము ఎప్పుడో ఇచ్చాం, కానీ కోర్టులో వేపించి మళ్ళీ కాంగ్రెసే కోర్టులో వేపించి బీసీ రిజర్వేషన్ ఆఫ్ చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ వల్ల ఏమీ కాదు. రైతు బంధు అయిపోయింది, రైతు బీమా అయిపోయింది. ఈ రోజుల్లో యూరియా కట్టలేవు, రైతులు అయోమయంలో, పత్తి నష్టపోతే నష్టపరిహారం లేదు, వరి నష్టపరిహారం లేదు, బోనస్ లేదు. ఒక్కటి కాదు, ఫోర్ ట్వంటీ హామీలని రేవంత్ రెడ్డి చేసిండు. ఇవాళ ఏందండి, రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళ మంత్రివర్గంలోనే చిచ్చు పుట్టింది. ఇక రాష్ట్ర ప్రజలకి ఏం చేస్తారండి, రైతులకి ఏం చేస్తారండి? ఎవరికి చెప్పుకోవాలి? హోంశాఖ ఎవరి దగ్గర ఉందండి?
ఓన్లీ ఫార్టీ టూ పర్సెంట్ గురించే మాట్లాడండి.
ఓకే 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 ఈ బిల్లు కేంద్ర ప్రభుత్వం సమైక్యంగా మేము బీసీలు అందరం కలిసి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాను. రాష్ట్ర రోకలు చేస్తాం, రాష్ట్ర ప్రభుత్వం మీద దాడి చేస్తాం, కేంద్రం మీద దాడి చేస్తాం. అందరం కలిసి ఐక్యతగా ఎస్సీ బీసీ అన్ని కులాలు కలిసి బీసీ రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాడతాం.
ఇప్పుడు ఈ యొక్క నిరసన కార్యక్రమానికి అందరికీ ధన్యవాదాలు.
గట్టిగా మాట్లాడు
నా పేరు Kolchalam Swamy, Tirumalayapalem head quarter, B C Ummari. అట్లాగే ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషను కావాలని ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది. అసెంబ్లీలో తీర్మానం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మా పని అయిపోయిందని చెప్పి గవర్నర్ తోటి సంతకం పెట్టియాలంటే గవర్నర్ సంతకం పెట్టలేదు. ఆ పెట్టకుండా ఉంటాకే కేంద్ర ప్రభుత్వం ఈ సాగుతోటి బీసీలకు రిజర్వేషన్ ఇస్తే మా ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుందన్న ఆలోచనతోటి బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లుని దీన్ని ఆమోదం పొందకుండా ఈరోజు దాన్ని పార్లమెంట్కి పోకుండా అడ్డుకంచి వాళ్ళు అమలు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బీసీ బిల్లుని పార్లమెంట్లో ఎమ్మటే బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో పెట్టి పాస్ చేయాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా.
నలభై రెండు శాతం బీసీ బిల్లు ఏదైతే ఉందో, కాంగ్రెస్ గవర్నమెంటు బీసీలకు ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి వాళ్ళే బీసీ బిల్లుని ఆమోదింపజేసి అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదించి పంపిన తర్వాత ఇక్కడ బీజేపీ పెద్దలు ఇక్కడేమో మద్దతు ఇచ్చి కేంద్రంకి పోయేసరికి మరి ప్రధానమంత్రికి భయపడా లేకపోతే పార్టీ చీఫ్కు భయపడా వాళ్ళు చిల్లర వేషాలతోటి ఈరోజు బీసీ సంఘాలను కూడా నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, బీసీ సంఘాలు ఎవరి మీద ఒత్తిడి చేయడం కోసం బంద్ చేద్దాం అంటున్నారు.
తమ్ముడు, మాట్లాడు. నన్ను ఇక్కడ పెట్టు దగ్గర.
బంద్ చేసే వాళ్ళు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చిన తర్వాత ఇంకా బంద్ ఎక్కడిది?
ఇప్పుడు అన్ని పార్టీల మద్దతు కోరుతున్నారు, బాగానే ఉంది. కాంగ్రెస్ పార్టీ అమలు చేయడానికి ప్రయత్నం చేసింది, మద్దతు మద్దతు కోరారు, బాగుంది. వామపక్షాలను మద్దతు కోరారు, బాగుంది. మరి బీజేపీని మద్దతు కోరడం వెనక మతలబేంటి? అసలు అనగదొక్కిందే బీజేపీ. బీజేపీని మద్దతు కోరడం ఏంటో మతలబు ఏంటో బీసీ సంఘాల నేతలు కూడా చెప్పాలి ఈ విషయం. ఎందుకంటే బీజేపీ నేతల దగ్గరికి పోయి వాళ్ళ మద్దతు తీసుకుంటారు, యువతల వీళ్ళ మద్దతు తీసుకుంటారు. అన్ని ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చిన తర్వాత ఇంక ఎందుకు అమలు కాదు? ఖచ్చితంగా అమలు కావాలి కదా. మరి అమలు కాని పరిస్థితి ఎటువంటిది? అది ఎవరి వల్ల ఆగింది? దాన్ని మనం ఎవరి మీద ఫైట్ చేయాలనేది కూడా తెలియకపోవడం, ఆ బీసీ నేతలకు తెలియకపోవడం ఇది ఒకటి శోచనీయమైనటువంటి అంశం. ఇది కూడా బీసీ సంఘం నేతలు గ్రహించాలి. కేంద్రం మీద పోరాడి ఎట్లనే ఎటువంటికైనా కేంద్రం మీద పోరాడి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించిన తర్వాతనే ఎన్నికలు పోవాలని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ని హెచ్చరించడం జరుగుతుంది.
ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ దాని మీద సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీ పిలుపులో భాగంగా ఇలా మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. ఇలా కాంగ్రెస్ రాష్ట్ర గవర్నమెంటు ఎన్నికల్లో మేనిఫెస్టోలు ఇచ్చిన గౌర ఆ రోజు ఇచ్చినందుకే దానికి అలా రిజర్వేషన్ చేసి గవర్నర్గా పంపించడం జరిగింది బిల్లు. అయినప్పటికైనా కానీ గవర్నర్ దగ్గర బీజేపీ గవర్నమెంటు, ఈ రాష్ట్ర మంత్రులు, బీజేపీ రాష్ట్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు కూడా ఆపడం జరిగింది. ఎప్పటికైనా బీజేపీ రాష్ట్ర మంత్రులు, ఎంపీలు కానీ ఇవాళ బీసీలు ఓట్లు వేసుకొని ఎమ్మెల్యేలుగా పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఎప్పటికైనా బీజేపీ తెలంగాణ బీజేపీలు ఎంపీలు కానీ ఎప్పటికైనా కానీ బీసీ రిజర్వేషన్ దాని మీద వాళ్ళ బీజేపీ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి తక్షణం ఆ సమస్యను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున బీజేపీ మా రాష్ట్ర మంత్రులు కూడా తెలంగాణ రాష్ట్రంలో తిరగనీయమని చెప్పి సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నాం.
అన్నా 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 ఓ అన్నా నన్నది నేను మాట్లాడతాను. ప్రెస్ మీట్ కూడా ఫోటో కూడా దిగినాం వెనకటిది. జేబు మిత్రులారా, నేను బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్నాను, సిఎండిఎఫ్. ఏదైతే ఫార్టీ టూ శాతం రిజర్వేషన్ బీసీలకు కావాల్సిందని చెప్పేసి అని మన సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి జాని విస్లీ గారు ఏదైతే పిలుపునిచ్చారో మండలాలుగా, జిల్లాల వారిగా రాష్ట్ర వ్యాప్తంగా చేయమని చెప్పేసి అని పిలుపునిచ్చారు. అదేవిధంగా ప్రజా సంఘాలతోని, ప్రజా పార్టీలతోని, కలిపొచ్చే పార్టీలతోని కూడా కలిసి ఉద్యమం చేయాలి, బీసీకి నలభై రెండు శాతం కావాలని చెప్పేసి అని ఏదైతే సిపిఎం పార్టీ జాని విస్లీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు మేము సంఘీభావం తెలపడం కోసం ఈరోజు ఈరోజు రావడం జరిగింది. ఏదైతే ఖమ్మం జిల్లా మట్టికి చూసుకుంటే పది నియోజకవర్గాలల్లా డెబ్బై ఎనిమిది సంవత్సరాలల్లా ఖమ్మం జిల్లా పుట్టిన కాడ నుంచి పది నియోజకవర్గాలుంటే ఇంతవరకు ఒక్క బీసీ ఎమ్మెల్యే లేడు. ఎందుకు లేడంటే ఎస్సీ వాళ్ళకి ఎస్సీ రిజర్వేషన్ ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకి ఎస్టీ రిజర్వేషన్లు ఉన్నాయి. జనరల్కి వస్తే కమ్మోడో, రెడ్డోడో, బ్రాహ్మణోడో, బ్రాహ్మణోడో వాడు రెడ్డి. ఏదైతే జనరల్ అలా వాళ్ళు కొట్టుకొని పోతుండు, ఓట్లు వేసే యంత్రాలనే బీసీలు ఉండిపోతారు తప్ప వాళ్ళకి విలువ లేకుండా పోయింది ఈ ఖమ్మం జిల్లాలో. ఖమ్మం జిల్లా మట్టికే పది నియోజకవర్గాలలో ఒక్క ఎమ్మెల్యే అయిన పాపానికి లేదు. కావాలంటే మీరు లిస్టు తీసుకోండి. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన వాళ్ళు కానీ, బీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన వాళ్ళు కానీ, బీజేపీ పార్టీలో ఉన్న నరేంద్ర మోడీ కానీ, నువ్వు కూడా ఖమ్మం జిల్లా లిస్టు తీసుకోండి. ఒక్క బీసీ ఎమ్మెల్యే లేడు. ఇక్కడ బీసీలు ఓట్లేసే యంత్రాలేనా, లేకపోతే నాలుగు గోడల మధ్యలో ఓట్లేసే ఒక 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 ఏమంటారు దాన్ని, ఒక ముష్టికుంటలాగా బీసీలు ఈ రోజున ఉన్నారు. బీసీలు ఎవరైతే రెండు కోట్ల యాభై లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, రెండు కోట్ల యాభై లక్షల మంది బీసీలు వాళ్ళ ఆత్మగౌరవానికి, వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితులకి ఇప్పటికీ ఏ ప్రభుత్వం కూడా ముందుకు రాకోకుండా వాళ్ళని అణసదొక్కడంకే ఉంది. ఎందుకంటే బీసీలకి మతం అని, కులం అని, ప్రాంతం అని ఒక విచ్ఛిన్నమైన ఒక చట్టాన్ని వాళ్ళ బ్రెయిన్లో పెట్టి ఇప్పటికి వాళ్ళని అక్కడనే అనగసొక్కే విధానంగా చేస్తుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉద్యమం చేసింది, ధర్నా చేసింది, ధర్నా చేసి గవర్నర్కి లేఖ పంపించినప్పుడు ఆ గవర్నర్ కూడా దాన్ని ఆమోదించుకోకుండా బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతికి పంపిస్తే రాష్ట్రపతి ఏమంటది, కేంద్ర మీరు కేంద్రంలో రాష్ట్రంలో చూసుకోండి అని చెప్పేసి అని ఆమంటది. దీనికి ఎడి చేసి బీసీలు అన్యాయం అయిపోతున్నారు, బీసీలు అన్యాయం అయిపోతున్నారు. ఏదైతే ఉత్తరప్రదేశ్లో మాయావతి కానీ, ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ కానీ బీసీలకు సంబంధించిన ఉద్యమాలు ఎన్నో చేస్తున్నారు. అయినా కానీ ఇప్పటికీ ప్రభుత్వాలు భారతదేశంలో ఉన్న బీసీలన్నీ కూడా, భారతదేశంలో ఉన్న బీసీ సంఘాలన్నీ కూడా ఇప్పటికీ హైదరాబాదు, ఢిల్లీ పెద్ద పెద్ద నగరాల్లో కూడా ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ప్రాణ త్యాగాలు చేసినా కానీ ఇంతవరకు కూడా బీసీ రిజర్వేషన్ అనేది రావట్లా. ఓన్లీ ఈ భారతదేశంలో బర్రెలకు లెక్క ఉంది, గొర్రెలకు లెక్క ఉంది, పందులకు లెక్క ఉంది, కానీ బీసీ జనాభాకు లెక్క లేదు. వాళ్ళు బీసీలు మనుషులు కాదా అని చెప్పేసి అని ఈ నరేంద్ర మోడీని అడుగుతున్నాం మేము డైరెక్ట్గా. ఈ బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ ముఠాని, ఈ దొంగ ముఠాని అడుగుతున్నాను మా బిఎంపీ పార్టీ ద్వారా. ఎందుకంటే ఇప్పటికీ బీసీలకి వార్డు నెంబర్ వేసుకోవడానికి, ఎంపీటీసీలకు వేసుకోవడానికి, గ్రామ పంచాయతీలకు వేసుకోవడానికి, సర్పంచ్ వేసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది ఇప్పటికీ బీసీలకి. ఎందుకు బీసీలు అంటే మీకు అంత చిన్న చూపు, వాళ్ళకి దేవుడికి అంటగట్టి దేవుడికి దగ్గర చేసి బీసీ ఓట్లన్నీ జై శ్రీరామ్ అని చెప్పేసి అని ఆ ఓట్లు దొంగట దొంగ దొంగలించుకోవడానికే మీరు వాళ్ళకి జై శ్రీరామ్ అనే నినాదం వాళ్ళ మైండ్లో పెట్టారు తప్ప బీసీలకు మీరు చేసింది ఏం లేదు. మీకు దమ్ముంటే బీసీ రిజర్వ్ బీసీలకు సంబంధించిన సప్లైని తీసుకురండి. బీసీలకు సంబంధించిన ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అయితే ఏది ఉందో బీసీలకు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కావాలని చెప్పేసి అని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. గిరిజన ప్రాంతాలల్లో, తండా ప్రాంతాలల్లో బీసీలు బతికే పరిస్థితి లేదు ఈ రోజులల్లో. బీసీలు చాలామంది నాకు మిత్రులు ఉన్నారు, అన్న మీ ఎస్సీల వల్ల ఎస్టీల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, మా మీద ఏదైనా అంటే ఎస్సీ యాక్ట్ మా మీద పెడతారు, అలాంటి యాక్ట్ కూడా మాకు కావాలని చెప్పేసి అని ప్రభుత్వాల మీద డిమాండ్ చేస్తున్నారు. దీనికి అఖిలపక్షాలుగా సిపిఎం కానీ, సిపిఐ కానీ, ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగన్న కానీ, బీఆర్ఎస్ కానీ, అట రకరకాల పార్టీలు అన్నీ బీసీకి సమూలంగా భారతదేశంలో బంధిస్తే మాత్రం ఈ దేశం కనబడదు. ఏదైతే నేపాల్లో జరిగిందో, ఏదైతే బంగ్లాదేశ్ జరిగిందో, నరేంద్ర మోడీ గారు మేము చెప్తున్నాం డైరెక్ట్గా నేపాల్, బంగ్లాదేశ్ ఈ భారతదేశం కాకముందే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు ఇవ్వాలని చెప్పేసి అని మేము బలంగా డిమాండ్ చేస్తున్నాం.
ఆ జెండా ఒకసారి అటు. అన్న ఇట్రా సెంటర్.
ఆ జెండా అటు, ఈ జెండా
ఒక ప్రెస్ జెండా కాదు, ఒక ప్రెస్ మీట్
ఈ నల్ల జెండాలు పట్టుకోండి.
ఆ ప్రెస్ మీటా సరే ఈ పక్క.
ప్రెస్ మీట్ పెట్టు.